నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో ప్రేక్షకులందరూ కూడా మెసేజ్లు పంపిస్తున్నారు. గత 2-3 ఏళ్ల నుంచి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ గురించి ఎక్కువ వింటున్నాం. అసలు ఇవంటే ఏంటి, ఎందుకు వస్తాయి, వీటిపైన చర్చించుకోమని చాలా మంది మెసేజ్లు పంపించారు.
తప్పనిసరిగానమ్మా.
ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అంటే ఏంటో ముందుగా చెప్తూ మొదలు పెడదామా?
ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటే ఏమిటంటే మన శరీరంలో రక్షణ వ్యవస్థ అంటే తెల్ల రక్త కణాల గ్రూప్ అంతా పంచదళాలు ఉంటాయి తెల్ల రక్త కణాలు.
అవును.
ఇవన్నీ వైరస్, బ్యాక్టీరియాలు, ఫంగస్ క్రిములు లాంటి మన లోపలగా ప్రవేశించినప్పుడు మేమున్నాం మిమ్మల్ని చంపేయటానికని కాపలాగాసే తెల్ల రక్త కణాలన్నీ వాటిని అటాక్ చేసి చంపేస్తాయి.
ఓకే.
రక్షణ వ్యవస్థ వైరస్ బ్యాక్టీరియాలను చంపేసి మన శరీరాన్ని రక్షించే కార్యక్రమం చేయాలి. వైరస్ బ్యాక్టీరియాలని గుర్తుపట్టలేకుండా అయ్యే స్థితి రక్షణ వ్యవస్థలో వచ్చేస్తుంది, బలహీనం అయిపోతుంది. అయ్యి మన శరీర అవయవాలనే వైరస్ బ్యాక్టీరియాగా భావించేసేసి పరాయి వాటిగా భావించి అవయవాల మీద దాడి చేసే రక్షణ వ్యవస్థ చంపేయటం మొదలెడుతుంది. దీన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటారు. ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్ అనేది జీవితకాలం పాటు మనిషిని ఇబ్బంది పెట్టే పెద్ద దీర్ఘకాలిక సమస్య అని చెప్పొచ్చు.
అయితే డాక్టర్ గారు, ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అంటే కనుక కొన్ని రకాల అవయవాలకు మాత్రమే వస్తుందంట కదా, ఆ అవయవాలు ఏంటో చెప్తారా?
ఈ రక్షణ వ్యవస్థ అవయవాల్ని దాడి చేసి పాడు చేయటం అనేది ఒక అవయవానికి అందరికీ ఉండదమ్మా.
ఓకే, ఒక్కొక్కలా ఉంటుంది.
ఒక్కొక్కరికి ఒక్కొక్క అవయవాలు కానీ మార్పు చేసి దాడి చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. కొందరికి కీళ్ల మీద దాడి చేస్తుంది రక్షణ వ్యవస్థ, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. కొందరికి వెన్నుపాము మీద దాడి చేస్తుంది, యాంకిలైజింగ్ స్పాండిలోసిస్ అంటారు.
ఓకే.
కొందరికి చర్మం మీద దాడి చేస్తుంది, స్క్లీరోడర్మా అంటారు. కొందరికి మలం ప్రేగులో దాడి చేస్తుంది, అల్సరేటివ్ కోలిటిస్, మలం ప్రేగులో పుళ్ళు పడిపోతాయి. కొందరికి ప్యాంక్రియాస్ మీద దాడి చేస్తుంది, టైప్ 1 డయాబెటీస్ వచ్చేస్తుంది, వాళ్ళకి పిల్లలకే షుగర్ వచ్చేస్తుంది.
ఓకే.
కొందరికి చర్మం మీద దాడి చేస్తుంది, సోరియాసిస్, మరి బొల్లి మచ్చలు లాంటివి ఇట్లాంటివి వచ్చేస్తుంటాయి.
ఓకే.
కొందరికి నరాల మీద దాడి చేయొచ్చు, కొందరికి రక్త కణాల మీద దాడి చేయొచ్చు, SLE లాంటివి ఇట్లాంటివి రకరకాలు అనమాట. ఇవన్నీ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్లో భాగాలుగా చెప్పుకుంటూ ఉంటారు.
మరి డాక్టర్ గారు, మరి ఎలాంటి రకాల అలవాట్లు ఖచ్చితంగా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి దారితీస్తాయని చెప్పగలం మనం?
బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి మెయిన్ రీజన్ అని చెప్పొచ్చమ్మ.
Okay.
Cool drinks, chocolates, biscuits, ice creams, fast foods, junk foods, bakery foods ఇలాంటివన్నీ కృత్రిమంగా తయారు చేసినవి, కెమికల్స్ వాడినవి, డైరెక్ట్గా కార్బోహైడ్రేట్సే పిండి పదార్థాలు ఎక్కువగా ఉండేవి, చక్కెరలు ఎక్కువగా వాడిని, సాల్ట్ ఎక్కువగా వాడిని, ఆయిల్ ఎక్కువ వాడిని, ఇవన్నీ ఆహార పదార్థాలు మరియు ప్యాకెడ్ ఫుడ్స్, టిన్డ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా తిన్నప్పుడు ప్రేగుల్లో ఈ ఆహార పదార్థాలు జీర్ణమయ్యే క్రమంలో ఈ ఆహారాల్లో ఉండే ఆమ్ల స్వభావం వల్ల, అసిడిక్ నేచర్ వల్ల, కెమికల్స్ వల్ల ప్రేగుల్లో రక్షణ వ్యవస్థలో భాగమైన సూక్ష్మజీవులు చచ్చిపోతాయి, మంచి సూక్ష్మజీవులు చచ్చిపోతాయి.
అవును. ఓకే.
ఇలాంటి బ్యాడ్ ఫుడ్కి చెడ్డ సూక్ష్మజీవులు పెరిగిపోతాయి. అందుకని ప్రేగుల్లో ఇమ్యూనిటీ మొత్తం రివర్స్ అయిపోతుంది.
ఏమంటే ప్రేగుల్లో ఇమ్యూనిటీ రివర్స్ అయితే ప్రేగులకే సమస్య రావాలి కదా, మరి బాడీ మొత్తానికి ఇట్లాంటి రకరకాల అవయవాల మీద ఎందుకు వస్తుందనే సందేహం అందరికి కలుగుతుంది.
అవును.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ లాజిక్ ఉంది. మన శరీరంలో ఉండే రక్షణ వ్యవస్థ మొత్తాన్ని తీసుకుంటే అది 100% అనుకుంటే ఆ 100%లో 70% రక్షణ వ్యవస్థ అంతా కూడా ప్రేగుల్లో ఉంటుంది. మిగతా 30% శరీరంలో అన్ని భాగాల్లో ఉంటుంది. అందుకని శరీరం మొత్తాన్ని రక్షణ వ్యవస్థ అంతటిని కంట్రోల్ చేసే మెకానిజం అంతా ఏదో పోలీస్ కంట్రోల్ రూమ్ లాగా ప్రేగుల్లో ఉంటుంది. ప్రేగుల్లో కంట్రోలింగ్ వ్యవస్థ రక్షణ వ్యవస్థలో డ్యామేజ్ అయ్యేసరికి బాడీలో ఉండే రక్షణ వ్యవస్థ కంట్రోల్ తప్పిపోతుంది.
తప్పిపోతుంది.
అందుకని రక్షణ వ్యవస్థ హైపర్ యాక్టివ్ అయిపోతుంది. బుద్ధి చెలించి శరీర అవయవాల్ని పరాయిగా భావించి దాడి చేయడం స్టార్ట్ చేస్తాయి.
స్టార్ట్ చేస్తా. ఓకే.
ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి మెయిన్ రీజన్ అనమాట. అందుకని ఈ రోజుల్లో విపరీతంగా యూత్కి వచ్చేస్తున్నది. ఒబిసిటీ వల్ల కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువ సంవత్సరాల తరబడి నిలవ ఉండే కొద్దీ కొవ్వు కణాల్లో ఇన్ఫ్లమేషన్ వచ్చేస్తుంది నిలవ ఉండే కొవ్వు నుంచి. ఈ ఇన్ఫ్లమేషన్ బాడీలో ఇమ్యూనిటీని డ్యామేజ్ చేసేస్తుంది. అందుకని ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల ఇమ్యూనిటీ మెకానిజం ఫెయిల్ అవుతున్నది కాబట్టి దానివల్ల ఓవర్ యాక్టివ్ అయిపోతుంది ఇన్ఫ్లమేషన్ వల్ల. అందుకని ఓవర్ యాక్టివ్ అయినప్పుడు రాంగ్ డైరెక్షన్లో పనిచేయటం కూడా స్టార్ట్ అవుతుంది అనమాట.
స్టార్ట్ అవుతుంది. ఎస్.
అందుకని ఇది ఒక రీజన్ అని చెప్పొచ్చు. ఇంకోటి, మానసిక ఒత్తిడి వల్ల కూడా చాలామందికి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వస్తున్నాయి ఈ రోజుల్లో. మానసిక ఒత్తిడి అంటే స్ట్రెస్, టెన్షన్ ఎక్కువ అవటం వల్ల కార్టిజాల్ హార్మోన్స్, స్టెరాయిడల్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి. దాంతోపాటు ఆండ్రోజెనిక్ హార్మోన్స్ కూడా కొన్ని రిలీజ్ అవుతున్నాయి, ఆండ్రోజెన్స్ అంటారు. వీటి కారణంగా ఏమవుతుందంటే రక్షణ వ్యవస్థ గుర్తుపట్టలేకపోతున్నది వైరస్ బ్యాక్టీరియాలను కూడా.
ఓకే.
అందుకని అవి బాడీ మీద దాడి చేయటం, దానివల్ల ఓవర్ యాక్టివ్ అవటం, ఇట్లాంటివన్నీ ఈ హార్మోన్స్ యొక్క ఎఫెక్ట్ కారణంతో వస్తుంటాయి అన్నమాట.
అవును. ఓకే.
అతి ముఖ్యమైన కారణం కూడా ఇంకోటి ఉందమ్మా ఈ రోజుల్లో విపరీతంగా ఈ సమస్య పెరగటానికి, జీవనశైలి విధానం, లైఫ్ స్టైల్. నీళ్లు సరిగా తాగరు, సమయం ప్రకారం తీసుకోరు, నిద్రపోకపోవటం, మిడ్ నైట్ తినటం, పాలిష్ పట్టినవి ఎక్కువగా తినేయటం, వ్యాయామాలు చేయకపోవటం, ఇలాంటి ఆహారాలన్నీ బాడీలో జీవక్రియని, మెటబాలిజంని డ్యామేజ్ చేస్తున్నాయి.
ఆహారం తీసుకోకపోవడం, నిద్రపోకపోవడం. అవును. చేయకపోవటం.
అందుకని సరిగా పనిచేయాల్సిన రక్షణ వ్యవస్థ గాడి తప్పేసి పనిచేస్తున్నది. అందుకని దీనివల్ల ఇలాంటి సమస్యలు రావడానికి కారణాలన్నీ చెప్పొచ్చమ్మా.
అయితే డాక్టర్ గారు, మరి ప్రకృతి వైద్య విధానంలో పోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
కంప్లీట్గా ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ని రివర్స్ అయ్యేటట్టు చేస్తాయి. ఎందుకంటే లైఫ్ స్టైలు రాంగ్ ఫుడ్ వల్ల వచ్చింది సమస్య కదా ఇది.
అవును.
అందుకని naturopathy దాన్ని కరెక్షన్ చేస్తుంది కదా. మెయిన్ ప్రేగుల్లో 70% స్ట్రాంగ్ అయ్యే ఫుడ్ మనం పెడతాం. High fibre food, low carb, low fat మరియు నట్స్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇట్లాంటివి పెడతాం. వీటికి గుడ్ బ్యాక్టీరియా బాగా పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియా తగ్గి బాడీ అంతటినీ కంట్రోలింగ్ సిస్టమ్ ఇక్కడి నుంచే చేసేయగలుగుతుంది.
అవును.
మీరు మారితే అవి పూర్తిగా పోతాయి. మీరు మారకపోతే లైఫ్ అంతా ఉండి ఇబ్బంది పెడతాయి.